ఈయన రవివర్మ గారని మోడలింగ్ కంపెనీ ప్రొపరేటర్
నమస్తే.
నమస్తే.
గారు. నీతో మాట్లాడాలని వచ్చారు. మీరు మాట్లాడుతూ ఉండండి, వస్తాను.
Thank you. మీ నాట్యం గురించి ప్రత్యేకంగా అభినందించక్కర్లేదు, ఎందుకంటే వందలాది ప్రజల కరతాళ ధ్వనులే రుజువు చేశాయి. ఇకపోతే నేను ఒక పిచ్చి కళాభిమాన్ని. చిత్రకళ, శిల్పకళ, నాట్యకళ, గానకళ, ఏ కళైనా పరవశించిపోతాను. ఎక్కడ ఏమాత్రం అందం కనిపించినా మైమరిచిపోతాను. అఫ్కోర్స్ అది నా వీక్నెస్ కావచ్చు.
భలేవారే, కళాభిమానం వీక్నెస్ ఎందుకవుతుంది? అది కళాహృదయుల లక్షణం.
ఓ thank you, మీరు నన్ను కరెక్ట్గా అర్థం చేసుకున్నారు. నాలో ఉన్న కళాదాహాన్ని తృప్తిపరచుకోవడానికి నేను ఒక మోడలింగ్ కంపెనీ స్టార్ట్ చేశాను.
మోడలింగా?
ఎందుకలా ఆశ్చర్యపోతున్నారు? మోడలింగ్ కూడా ఒక ఆర్టేగా. ఇక నేను వచ్చిన విషయం ఏమిటంటే, మీరు మా కంపెనీలో మోడల్ గర్ల్గా పనిచేస్తారే, అది మీకు ఇష్టమైతేనే.
క్షమించండి, నాకు అలాంటివి నచ్చవు. ఏదో ఉద్యోగం చేస్తూ హాబీగా డాన్స్ చేస్తున్నాను.
మీరు ఉద్యోగం చేసి సంపాదించే దానికంటే మోడలింగ్ చేసి ఎక్కువ సంపాదించవచ్చుగా.
నాకు అలాంటి ఆశ లేదు.
ఓ it's all right, మిమ్మల్ని బలవంత పెట్టదలుచుకోలేదు. అయినా నా ఆఫర్ గురించి మరోసారి ఆలోచించండి. వస్తాను, bye. Seems to be a tough case. Let's see.
మీకోసం ఎవరు వచ్చారు మేడం?
ఎవరు?
తెలీదు.
వస్తున్నా. మీరా?
హలో,
ఏమిటి మళ్ళీ వచ్చారు?
నా ఆఫర్ గురించి మీరు ఏం ఆలోచించుకున్నారో తెలుసుకుందామని.
నాకిష్టం లేదని ఆ రోజే చెప్పాను కదండి.
అఫ్కోర్స్, కానీ అవకాశాలు ఎప్పుడు రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్లే సమర్థులు అనిపించుకుంటారు. పైగా ఆదాయం కూడా ఎక్కువ.
నాకు అలాంటి ఆశలు లేవు.
ఆల్ రైట్, కానీ ఏ అవసరం ఏర్పడినా, ఏ ఆపద కలిగినా ఆదుకునేవాణ్ణి నేనున్నానని గుర్తు చేసేందుకు ఈ కార్డు మీ దగ్గర ఉంచండి ప్లీజ్. Okay, bye.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి. ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా.